ఈనాడు, సాక్షి, ఆంధ్రజ్యోతి ఈ మూడు ప్రధాన వార్తాపత్రికలు వచ్చినటువంటి మెయిన్ హెడ్లైన్స్ ఏంటో చూద్దాం. వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఈనాడు వార్తాపత్రికలో వచ్చినటువంటి మెయిన్ హెడ్లైన్స్. ఆరు వరకు అరెస్ట్ వద్దు, పిన్నెల్లి రామకృష్ణారెడ్డికి హైకోర్టులో రక్షణ, కేతిరెడ్డి పెద్దారెడ్డి, గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి, చింతమనేని ప్రభాకర్, జేసీ అస్మిత్ రెడ్డిలకు ఉపశమనం. నలుగురు కంటే ఎక్కువ మందితో తిరగొద్దని హైకోర్టు షరతు. వారి కదలికలపై నిఘా ఉండాలని ఈసీ పర్యవేక్షణలోని పోలీసులకు ఆదేశం. ఈవీఎం ధ్వంసం ఘటనలో పీఓ, ఏపీఓ సస్పెన్షన్. పిన్నెల్లికి పిన్నెల్లిని అరెస్టు చేయాలంటూ ఈసీ సీరియస్. ఆ దృశ్యాలు ఈసీ నుంచి బయటకు వెళ్లలేదు. రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారి మనోజ్ కుమార్ మీనా. పిన్నెల్లి హైడ్రామా జరిగిందండి నిన్న కంటిన్యూగా. నర్సాపేటలో అరెస్ట్ అవుతాడని, అంటే నర్సాపేటలో కోర్టులో సరెండర్ అవుతారన్నట్లుగా చాలా హైడ్రామా చేశారు పగలంతా కూడా. ఇక్కడ హైకోర్టులో అయితే నర్సాపేట కోర్టులో హాజరవ్వలేదు. హైకోర్టులో నిన్న పిటిషన్ దాఖలయ్యి ఈ మొత్తం వాదనలు జరిగినాయి. దానిపైన హైకోర్టు ఆరు వరకు అరెస్ట్ చేయొద్దని చెప్పడం జరిగింది. ఆగిన రవాణా శాఖ ఆన్లైన్ సేవలు. మన బళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకోవాలంటే రవాణా శాఖ ఆన్లైన్ సేవలు కావాలి, కానీ అవి ఆగిపోయినాయి. ఎందుకు ఆగినాయి అంటే పద్దెనిమిది కోట్ల బకాయిలు చెల్లించకపోవడమే కారణం. క్లౌడ్ యాక్సెస్ను నిలిపివేసిన సర్వీస్ ప్రొవైడర్. ఈ ప్రగతి వెబ్సైట్ పనిచేయక వాహనదారులకు ఇక్కట్లు. ఏదైనా సరే వెబ్సైట్ ఏదైనా పనిచేయాలంటే దానికి సంబంధించినటువంటి క్లౌడ్ సర్వీసులు ఉంటాయి. ఆ క్లౌడ్ సర్వీసులకి డబ్బు పే చేస్తేనే ఆ సర్వీసులన్నీ సక్రమంగా పనిచేస్తాయి అన్నమాట వెబ్సైట్లో. ఆ డబ్బు పే చేయకపోతే ఏంటంటే ఆ యాక్సెస్ని ఆపేస్తారు. అంటే లాగిన్ ఉంటుంది కదా, ఆ లాగిన్ ఆపేస్తారు. వీళ్ళు డబ్బు చెల్లించలేకపోయారు. మరి ప్రభుత్వం చూడండి ఎంత అసమర్థంగా పనిచేస్తుందో. అయిన వారికి భూములు పందారం. ఏకపక్షంగా భూ రికార్డుల్లో వివరాలు తారుమారు. రెవెన్యూ వ్యవహారాల్లో వైకాపా నేతల జోక్యం. అక్రమంగా ప్రభుత్వ భూముల కైంకర్యం. ఇది పరిస్థితి. సరే, నెక్స్ట్ డిగ్రీ ప్రవేశాలు అస్తవ్యస్తం. ఇంటర్ ఫలితాలు విడుదలపై నల విడుదలైన నలభై రోజులు కౌన్సిలింగ్లపై రాని స్పష్టత. స్పష్టత ఎందుకు వస్తుంది, సరిగా పనిచేస్తే కదా. తీరానికి దూరంగా అల్పపీడనం, తీవ్ర తుఫానుగా మారే అవకాశం. ఏపీలో తేలికపాటి వర్షాలే. ఏపీలో మాత్రం చాలా తక్కువ వర్షాలే ఉంటాయంట. నెక్స్ట్ వచ్చేసరికి రేవ్ పార్టీలో మాదక ద్రవ్యాల వినియోగం. సినీ నటి హేమ సహా ఎనభై ఆరు మందికి ఎనభై ఆరు మందికి డ్రగ్ పాజిటివ్. అంటే వాళ్ళ బ్లడ్ శాంపిల్స్ తీశారండి నిన్న కొంతమంది, అంటే ఎనభై ఆరు మంది దాకా. ఆ బ్లడ్ శాంపిల్స్లో ఈ మాదక ద్రవ్యాల శాం అంటే వాడినట్లుగా రిజల్ట్ వచ్చిందనమాట. సినీ నటి హేమ ఏం చెప్పింది మనకి? అక్కడెక్కడో గార్డెన్లో నిలబడి నేను నా ఇంట్లోనే ఉన్నాను, డింగ్ డింగ్ కబుర్లన్నీ చెప్పింది. అలా ఉంటాయి. ఆంధ్ర విద్యార్థులకు అందని ఎంబీబీఎస్ సీట్లు. యూనివర్సిటీ నుంచి వేరుపడిన సిద్ధార్థ వైద్య కళాశాల, అయినా పాత విధానంలోనే సీట్ల కేటాయింపు. మొత్తం సీట్లలో ముప్పై ఆరు పర్సెంట్ తెలంగాణ విద్యార్థులకే నష్టపోతున్నామని విద్యార్థుల తల్లిదండ్రులు ఆవేదన. అమ్మవారి సేవలో న్యాయమూర్తులు. ఓకే. ఆటవిక పాలనలో అరాచకాలెన్నో. పోలింగ్ రోజు అకృత్యాలపై వీడియోలు వెలుగులోకి. పిన్నెల్లి వీడియో బయటికి రావడంతో అలాంటి ఘటనలు మరిన్ని బహిర్గతం. నర్సాపేటలోనూ అధికార పార్టీ దౌర్జన్యం. నర్సాపేటలో దౌర్జన్యం చూడండి ఏ విధంగా చేస్తున్నారు. కనిపించిన వారినల్లా కొట్టారు. ఇది ఆల్రెడీ ఎప్పుడో వచ్చినాయి వీడియోలు, ట్విట్టర్లో ఫైవ్ వైరల్ కూడా అయిపోయినాయి. వీళ్ళు ఇప్పుడు వచ్చినాయి కావాలి బయటికి. ఈవీఎం ధ్వంసం కేసులో పీఓ ఏపీఓ సస్పెన్షన్. అంటే వాళ్ళని ఉద్యోగులను సస్పెండ్ చేస్తారు తప్ప బద్దలు కొట్టినటువంటి వాళ్ళని ఏం చేయలేకపోయింది. అరెస్ట్ చేయొద్దని హైకోర్టే చెప్పింది. మరి ఎందుకు చెప్పిందో ఆరు వరకు చూడాలి. అమ్మయ్యా అనుకున్న పోలీసులు ప్రస్తుతానికి పిన్నెల్లిని అరెస్ట్ చేయక్కర్లేదని ఊరట. పది రోజులుగా ఆయనను అరెస్ట్ చేయకుండా హైడ్రామా. ఇప్పటికీ పరారీలోనే పిన్నెల్లి. అది సంగతి. పోలీసులు వెనక్కే దాక్కున్నాడని చెప్పి చాలామంది అభియోగాలు ఉన్నాయి. మరి ఏం జరుగుతుందో చూడాలి. ఈవీఎం పగలగొడుతుంటే ఈసీ ఏం చేస్తుంది? వెబ్కాస్టింగ్ పెట్టి ఏం ఉపయోగం? సీఈఓను ప్ర సీఈఓను ప్రశ్నించిన తెదేపా నేతలు. నర్సాపేటలో సిట్ దర్యాప్తు. ఓకే, నెక్స్ట్ ఈనాడు అయిపోయిందండి. సాక్షిలో వచ్చినటువంటి మెయిన్ హెడ్లైన్స్ ఏంటో చూద్దాం. ప్రైవేటు బస్సు బోల్తా ఇద్దరు బాలికల మృతి. టీడీపీ రీపోలింగ్ ఎందుకు కోరలేదు? అబ్బా. కూటమి సేవలో ఘనాపాటి. చంద్రబాబు విధ్వంస కుట్రలో ప్రధాన పాత్రధారి. పల్నాడులో హింసాకాండకు ఐజీ త్రిపాఠి వత్తాసు. కీలక అధికారుల ఆకస్మిక బదిలీల వెనుక సూత్రధారి. పోలీసులను కట్టడి చేసి టీడీపీ గూండాగిరికి అండదండలు. కౌంటింగ్ రోజు మరోసారి అలజడికి కొమ్ము కాస్తున్న వైనం. పచ్చముఠాలను ఇంతవరకు అరెస్టు చేయకపోవడమే నిదర్శనం. టీడీపీ అధినేత ఒత్తిడితోనే త్రిపాఠి పోస్టింగ్. పల్నాడులో ప్రశాంతత కోసం ఆయన్ను తక్షణం బదిలీ చేయాలంటున్న పోలింగ్ యంత్రాంగం. అబ్బా, ఏమి రాసుకుంటారా బాబు మీరు మీకు అనుకూలంగా. ఆ వీడియో లీక్ అయింది, అది మేము విడుదల చేయలేదు, ఈసీకి సంబంధం లేదు, దర్యాప్తు సమయంలో బయటకు వెళ్ళి ఉండొచ్చు, దానిపైన విచారణ చేస్తున్నాం. ఓట్ల లెక్కింపునకు ప్రతిష్ట ఏర్పాట్లు సారీ పటిష్ట ఏర్పాట్లు మీడియాతో సీఈఓ ముఖేష్ కుమార్ మీనా ముఖేష్ కుమార్ మీనా.
అంటే ఆ వీడియో లీక్ అయిన దానికి వాళ్ళకి సంబంధం లేదంటున్నారు. సిట్ దర్యాప్తులో ఏమన్నా లీక్ అయిందేమో అని చెప్తున్నారు అనమాట. ఏ వీడియో? పిన్నెల్లి ఈవీఎం బద్దలు కొట్టే వీడియో. వీళ్ళు అక్కడ ఒకటి మాట్లాడితే వాళ్ళకి అనుకూలమైందే కొన్ని రాసుకుంటారు. ఆ అభ్యర్థులకు హైకోర్టు రక్షణ. కౌంటింగ్ ముగిసే వరకు తాడిపత్రిలో ఉండొద్దని అస్మిత్ రెడ్డికి ఆదేశం. నలుగురి కంటే ఎక్కువ మందితో తిరగరాదు, ఎలాంటి నేరపూరిత చర్యలకు పాల్పడరాదు, సాక్షులను ప్రభావితం చేయరాదు, రాష్ట్ర దర్యాప్తులో జోక్యం చేసుకోరాదు. ఏబీ వెంకటేశ్వరరావు సస్పెన్షన్ సబబే. ఆయన ప్రాసిక్యూషన్కు కేంద్రం అనుమతి సైతం ఇచ్చింది. అన్ని అంశాలను క్యాట్ పరిగణలోకి తీసుకోలేదు. అందువల్ల క్యాట్ తీర్పు అమలును నిలిపివేయండి. హైకోర్టును అభ్యర్థించిన రాష్ట్ర ప్రభుత్వం తీర్పును రిజర్వ్ చేసిన న్యాయస్థానం. పచ్చముఖ అరాచకం ఆనవాళ్ళు ఇవిగో. పల్నాటి గ్రామాలు వదిలి బయట తలదాచుకుంటున్న బడుగులు. ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలపై దాడులు, ఆపై రిగ్గింగ్కు పాల్పడిన టీడీపీ నేతలు. వాళ్ళు రిగ్గింగ్ చేస్తారు, టీడీపీ నేతలపైన పెడతారు. అంగళ్ళ కేసులు ఏమైందండి? రాళ్ళు విసిరేశారు. రాళ్ళు విసిరేసి తిరిగి వాళ్ళే దాడి చేశారు, తిరిగి తెలుగుదేశం వాళ్ళపైన కేసులు పెట్టారు. అలా ఉంటుంది. అంటే వీళ్ళు కొడతంటే చూస్తూ ఉంటారా ఏందండి? ఎన్ని రోజులు ఇన్ని రోజులు ఓపిక బట్టి ఓపిక బట్టి ఉన్నారు. పచ్చమొక అరాచకం ఆనవాళ్ళు లేవుగా అంటే అంటే వాళ్ళు తిరిగి కొడతా ఉంటే వీళ్ళు ఎదురు తిరగకుండా నుంచోవాలి, కొట్టించుకొని చచ్చిపోవాలన్నమాట వీళ్ళు చెప్పేది. వీళ్ళ అరాచకం వీళ్ళుని దానికి తోడు సాక్షి. అసలు ముందు సాక్షి పత్రిక మీద కేసు వేయాలి. ఆ అభ్యర్థులకు హైకోర్టు రక్షణ. ఓకే, ఈసీ ఘోర వైఫల్యం అంట. ప్రభుత్వం దెబ్బకు అన్ని వైఫల్యాలే. నేడు బంగాళాఖాతంలో వాయుగుండం. ఎన్నికల హింస కేసులో యాభై నాలుగు మంది అరెస్టు, డెబ్బై నాలుగు మంది బైండ్ ఓవర్, ఐదుగురిపై రౌడీ షీట్లు. ఓకే, వైఎస్ఆర్సీపీ ప్రత్తిపాడు అభ్యర్థికి త్రుటిలో తప్పిన ప్రమాదం. రెంటచింతల నర్సాపేటలో సిట్ బృందం దర్యాప్తు. ఎంత దర్యాప్తు చేసినా ఉపయోగమే ఉందిలే. సరేనండి, ఒకసారి ఇప్పుడు ఆంధ్రజ్యోతిలోకి వెళ్దాం. ఆంధ్రజ్యోతిలో మెయిన్ హెడ్లైన్స్ ఇదే. పిన్నెల్లికి ముందస్తు బెయిల్, ఆరు వరకు ఆయన్ను అరెస్టు చేయవద్దు హైకోర్టు చెప్పింది. అది ఆల్రెడీ చూసాం. అంత ఆత్రమేలా జవహరా, అస్మదీయులకు ఐఏఎస్ కట్టబెట్టేందుకు ఆరాటం. కోడ్ ఉందని తెలిసి యూపీఎస్పీకి లేక యూపీఎస్సీకి లేక ఇంటర్వ్యూకు జూన్ ఏడున కమిషన్ షెడ్యూలు, ఈ నెలాఖరులోపే పూర్తి చేద్దాం చేసేద్దామన్న సిఎస్. ఫలితాల తర్వాత తాము బిజీ అవుతామని వెల్లడి. కోడ్ ఉండగా కుదరదని తేల్చిన యూపీఎస్సీ. ఫిబ్రవరిలో అత్యంత గోప్యంగా నోటిఫికేషన్. సమాచారం లేక సమాచారం లేక అభ్యర్థులకు అర్హులకు అన్యాయం. ఓకే, హేమ రక్త నమూనాలను డ్రగ్స్ జాడలంట. రెండు వేల నలభై ఏడు వరకు కష్టపడతా. ఐఐటిఎన్లకు ఉద్యోగాలు కరువు, బలైన బలగం. పల్నాడులోని జూలకట్ల విషాద గాథ.
బూత్ల వారీ పోలింగ్ శాతం వెల్లడించలేము. ఈసీ వెబ్సైట్లో పెడితే ఇబ్బందులు. Form seventeen C public document కాదు, దాన్ని బయట పెట్టాలనే చట్టంలో లేదు. పోలింగ్ తర్వాత కానీ పండొచ్చు. సుప్రీం సుప్రీంలో ఎన్నికల సంఘం అఫిడవిట్. బలైన బలగం రాజీనామా చేయను. తప్పుడు సంప్రదాయానికి నాంది పలుకుతున్నట్లు పలికినట్లు అవుతుంది కేజ్రీవాల్. ఇవన్నీ మూడు ప్రధాన వార్తాపత్రికలు వచ్చినటువంటి మెయిన్ హెడ్లైన్స్. వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను కొంచెం సపోర్ట్ చేయండి. Thank you. జై హింద్.